తర్వాత కూడా వాళ్ళ అలా కాకుండా నేను నా పిల్లకాయలు ప్రాణాపాయంతో ప్రాణాలు బిక్కుమంటూ ప్రాణాలు చేతిలో పెట్టుకుని నేను నా పిల్లకాయలు ప్రతి ఒక్క బస్ స్టాండ్ అంటే బస్ స్టాండ్ అంటూ లేదు సార్ ప్రతి ఒక్క బస్ బస్టాండ్లోనూ పడుకున్నా నేను నేను నా బిడ్డలు నన్ను వెతుక్కొని నా బిడ్డలని నన్ను చంపడానికి ప్రయత్నిస్తున్నారని దిశ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు వచ్చి నేను నెల్లూరులో నిన్న ఏలూరు తీసుకొచ్చుకున్నాను తిరకాన్ని బస్ స్టాండ్లో ఉన్నాను నేను బస్ ఎక్కుదామనేసి ఫుడ్ కూడా లేదు మాకు మా అతను మనుషులు తీసుకొచ్చుకొని ఇన్ఫ్లుయెన్సీ రాజకీయాలు ఇట్లా అట్లా డబ్బులు అతను ఉద్యోగస్తుడు నేను ఒక సాధన సీతం ఒక ఆడదాన్ని తీసుకొచ్చుకొని నన్ను నా బిడ్డల్ని కొట్టి ఒక ఎఫ్ఐఆర్ కాయ మూడో నాకు చూపించదు సార్ ఒక లేడీ కానిస్టేబుల్ కూడా లేరు చూడండి డ్రస్లు ఎట్లు చింటారు చూడండి ఎలా కొట్టారు ఏసే గారంట అసలు ఎవరు జోగా రావు గారంట ఆయన యూనిఫామ్లో వచ్చాడు ఎక్కేలాగా ఫస్ట్ అని నన్ను పట్టుకొని మా అమ్మని నన్ను నా పిల్లకాయల్ని దో వీళ్ళు వీళ్ళు చిన్న పిల్లలు వీళ్ళు భయపడిపోయారు సార్ అట్లే ఒక చిన్న పిల్లకాయల ముందు అంత దౌర్జన్యంగా తీసుకెళ్తా వాళ్ళు ఎలా భయపడతారు అలా కూడా చూడకుండా మా అమ్మని కొట్టి నన్ను కొట్టి చెయ్యి తోసేసి ఇదంతా ఇరవై ముప్పై మంది దాకా వచ్చి ఆయన సార్ మీరు ఎస్ఐ గారే కదా మీరు ఏఎస్ఐ గారే కదా నేను చెప్పేది కొంచెం వినండి నా పిల్లకాయలు నేను తెచ్చుకున్నాను ఒక తల్లిగా నాకు ఆ హక్కు ఉంది నాకు బాధ చేసింది కాబట్టి నా బిడ్డలు నేను తెచ్చుకున్నాను నేనేమున్నావు ఉంటే పోలీస్ స్టేషన్లో హ్యాండ్వర్ అవుతాను సార్ నేను వచ్చి మాట్లాడతాను సార్ సిఎస్ఆర్తో కానీ అంటే డీఎస్పి ఆర్డర్ ఇది డిఎస్పీ గారు మిమ్మల్ని ఎత్తుకొచ్చేయమన్నారు ఎక్క లంజ అని చెప్పి బస్సు ఈ ఆటోలో మేము వస్తే అక్కడ ఎక్కనకొక్కన వాళ్ళందరూ వచ్చి మమ్మల్ని కాపాడి ఫోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్లో సబ్మిట్ చేశారు సార్ మేము పోలీస్ పో ఆ పోలీస్ సంరక్షణలోనే ఉండి మేము ఇందాక బయట వస్తే కూడా కొట్టారు సార్ మా మరిదిగారు నేను నీ తిరుపతి నేను చంపేస్తామని బెదిరిస్తున్నారు అది చంపడం ఎంతవరకు కరెక్టో నాకైతే తెలియట్లేదు నన్ను ఎందుకు చంపాలి వాళ్ళకందరికీ నేను ఎందుకు మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నారు ఎలా అంటే వాళ్ళకి నేను కావాలి వాళ్ళకి నేను పెళ్ళామో లేదంటే నా భర్తకు పెళ్ళామో నాకైతే నాకు అర్థం కావట్లేదు కానీ నేను పన్ను బాధ నా బిడ్డ లేదు కరోనా టైంలో అంతా పాలు పోసి వేడి నీళ్ళు కాంచుకొని నాకు పాలు లేకపోతే కూడా బుడ్డీలో కలిపి మిడ్ నైట్లో లేసి నా బిడ్డలు సాకొని కడుపులు పోయించుకొని బిడ్డలు కనుక్కుంటే ఈ పరిస్థితిగా నన్ను ఇట్లా చేస్తున్నారు సార్ ఇది ఎంతవరకు కరెక్టో మీరే చెప్పండి ఇక్కడికి వచ్చి ఈ వాళ్ళ ఊరు కూడా కాదు ఇది ఇంత ఇదిగా నన్ను కొట్టి నన్ను రోడ్డు మీద కొట్టి నన్ను తీసుకెళ్లాల్సిన ఒక పోలీస్ అధికారిగా ఉండి అతను మమ్మల్ని రక్షించాలి ఒక ఆడదాన్ని రక్షించాలి వాళ్ళు ఒక తిలకాయని సెక్యూరిటీ ఇప్పించి నువ్వు అని చెప్పాలి నన్ను లాగి నన్ను తీసుకొని నన్ను కొట్టి నన్ను బట్టలు చెప్పి వాళ్ళు చేయాల్సిన వాళ్ళకి ఫోన్లు ఇప్పించి నేను నా బిడ్డలు సాక్కోవడానికి నిన్న అప్పు తెచ్చుకున్నా డబ్బులు ముప్పై వేలు దాకా నేను తిరుపతిలో అప్పు తెచ్చుకున్నాను సార్ నిన్న ఆ డబ్బులు కూడా తీసేసుకుంటే మేము ఏం తినాలని ఏం చేయాలని నేను ఒక ఆడదాని ఇది ఏమాత్రం ఇది కరెక్ట్ కాదు సార్ ఇప్పుడు మీకు ఏమైనా ఏం కావాలి నా పిల్లకాయలు నాకు కావాలా నాకు సెక్యూరిటీ ఇప్పించాలి సార్ మాకు ప్రాణహాని ఉంది శంకరు ఆదర్శ నా భర్త ఒక టీచర్ సార్ అతను ఉండేది కుప్పంలో సార్ వాళ్ళ అక్కోళ్ళంట తల్లులు